హలో అండి, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, ఎవరైతే ఇందిరమ్మ ఇండ్ల L1 లిస్టులో ఉన్నారో, అంటే ప్రజాపాలన ద్వారా అప్లై చేసుకొని ఇల్లు కట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నారో, అలాగే ఎవరైతే L1 లిస్టులో ఉండి ఇల్లు స్టార్ట్ చేసుకున్నారో అటువంటి వాళ్ళకి నిన్నటి నుంచి కూడా కొన్ని కొత్త రూల్స్ రావడం జరిగిందన్నమాట. సో జాగ్రత్తగా వినండి. ఎవరైతే ఇప్పటి వరకు ఇందిరమ్మ ఇల్లు కట్టుకున్నారో, ఎవరైతే L1 లిస్టులో ఉన్నారో అటువంటి వాళ్ళు తప్పకుండా లాస్ట్ దాకా చూడండి వీడియోని. ఎందుకంటే ఎవరైతే ఇందిరమ్మ ఇళ్ళ లిస్ట్ 1లో ఉన్నారో అటువంటి వాళ్ళ కోసమే ప్రత్యేకించి ప్రభుత్వము కొత్తగా కొన్ని రూల్స్ అనేవి రిలీజ్ చేయడం జరిగిందనమాట. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు ఇందిరమ్మ ఇళ్ళ లిస్ట్ 1లో ఉన్న వాళ్ళకి దాదాపు 5 లక్షల రూపాయల వరకు కూడా ప్రభుత్వం అకౌంట్లో వేసేదనమాట. కానీ ఇప్పుడు మాత్రము 4,40,000 రూపాయలు మాత్రమే అకౌంట్లో వేయబోతూ ఉందన్నమాట. మరి మిగతా 60,000 రూపాయలు అకౌంట్లో వేరంటే చెప్తాను దాని గురించి కూడా. ఫ్రెండ్స్, ఎవరైతే ఇందిరమ్మ ఇళ్ళ లిస్టు 1లో ఉండి, అంటే ఎవరైతే స్థలం ఉండి అందులో మేము ఇల్లు కట్టుకుంటామని చెప్పేసి ప్రభుత్వానికి అప్లికేషన్ పెట్టుకొని లిస్ట్ 1లోకి వచ్చారో అటువంటి వాళ్ళకి ప్రభుత్వం ఇప్పటి వరకు 5 లక్షల రూపాయలు అకౌంట్లో వేసేదనమాట. కానీ ఇక నుంచి 4,40,000 రూపాయలని మాత్రమే అకౌంట్లో వేయబోతూ ఉందన్నమాట. దీనికి ప్రధాన కారణం ఏమిటంటే, సో మిగతా 60,000 రూపాయలను ఏదైతే మనకి ఉపాధి హామీ పథకం ఉందో ఆ ఉపాధి హామీ పథకం కింద అకౌంట్లో వేయబోతూ ఉందన్నమాట. సో మరి అందరికీ ఉపాధి హామీ పథకం ఉంటుందంటే ఉండదండి. కాబట్టి ఎవరికైతే ఉపాధి హామీ పథకం ఉంటుందో అటువంటి వాళ్ళకు మాత్రమే మిగతా 60,000 రూపాయలు ఖాతాలోకి వస్తాయన్నమాట. ఎవరికైతే ఉపాధి హామీ పథకం లేదో అటువంటి వాళ్ళకు మాత్రము మిగతా 60,000 రూపాయలు ఖాతాలోకి రావన్నమాట, గుర్తుపెట్టుకోండి. రీసెంట్గా ఈ మధ్య కూడా నాకు ఒక బ్రదర్ కామెంట్ చేశాడనమాట. ఏమని కామెంట్ చేశాడంటే, మాకు ఇప్పటి వరకు 4,40,000 రూపాయలు మాత్రమే అకౌంట్లోకి వచ్చాయన్నమాట. రీసెంట్గా మాకు లాస్ట్ ట్రాన్సాక్షన్లో 1,40,000 రూపాయలు మాత్రమే అకౌంట్లో వేశారనమాట. మిగతా 60,000 రూపాయలు ఎప్పుడు వేస్తారని చెప్పేసి అతను నన్ను అడగడం జరిగిందనమాట. సో మీరే కాదు బ్రదర్, ఎవరైతే ఇందిరమ్మ ఇళ్ళ లిస్ట్ 1లో ఉండి ఇల్లు స్టార్ట్ చేసుకున్నారో అటువంటి వాళ్ళందరూ కూడా గుర్తుపెట్టుకోండి. సో మీకు ఉపాధి హామీ పథకం వర్తిస్తే, అంటే ఆల్రెడీ ఇంతకు ముందే మీరు ఉపాధి హామీ పథకంలో ఉంటే తప్పకుండా మీకు మిగిలిన 60,000 రూపాయలు వస్తాయన్నమాట. అలా కాకుండా ఇంతవరకు మీకు ఉపాధి హామీ పథకం లేకపోతే, ఆ పథకంలో మీరు జాయిన్ అవ్వకపోతే మీకు 4,40,000 రూపాయలు మాత్రమే ఖాతాలోకి వస్తాయన్నమాట. సో ఎవరైతే ఇప్పటి వరకు ఉపాధి హామీ పథకంలో భాగస్తులయ్యారో, ఉపాధి హామీ పథకంలో జాయిన్ అయ్యారో అటువంటి వాళ్ళకు మాత్రమే మిగతా 60,000 రూపాయలు కూడా బుక్లోకి అయితే వస్తాయన్నమాట. సో గుర్తుపెట్టుకోండి, ఉపాధి హామీ పథకంలో ఎవరైతే లేరో అటువంటి వాళ్ళకి 4,40,000 రూపాయలు మాత్రమే అకౌంట్కి వేయడం జరుగుతుందన్నమాట. సో చాలా మంది పాపం ఇంకా అకౌంట్కి వేస్తారని చెప్పేసి ఆశలు అయితే పెట్టుకున్నారనమాట. అలాగైతే వేరండి. సో ఎవరికైతే ఉపాధి హామీ పథకంలో భాగస్తులు అవుతారో, ఎవరైతే ఉపాధి హామీ పథకంలో జాయిన్ అవుతారో అటువంటి వాళ్ళకు మాత్రమే మిగతా 60,000 రూపాయలు ఖాతాలోకి వస్తాయన్నమాట. ఇక్కడ బుక్లోకి అయితే వేస్తూ ఉందన్నమాట ప్రభుత్వము. బుక్ అంటే ఏమీ లేదండి, ఎవరైతే ఉపాధి హామీ పథకంలో జాయిన్ అవుతారో కూలీలు, అటువంటి వాళ్ళకి ప్రభుత్వం ఒక బుక్ అయితే ఇస్తుందన్నమాట. ఆ బుక్లో వాళ్ళు ఎంత పని అయితే చేశారో ఆ పనికి సంబంధించిన మొత్తం డబ్బులన్నీ కూడా అందులో వేస్తారనమాట. వాళ్ళు తర్వాత ఆ డబ్బుల్ని విత్డ్రా చేసుకోవచ్చు అనమాట. సో ఎవరైతే ఉపాధి హామీ పథకంలో జాయిన్ అవుతారో అటువంటి వాళ్ళకు మాత్రమే మిగతా 60,000 రూపాయలు వస్తాయన్నమాట, గుర్తుపెట్టుకోండి. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్టు తప్పకుండా చిన్న లైక్ అయితే వేయండి. లైక్ చేయడమే కాదు, చాలా మంది ఇందిరమ్మ ఇళ్ళకి అప్లై చేస్తున్నారు కదా, అటువంటి వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి.